Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము టెట్ టు డిఎస్సి రెండింటికి కూడా చాలా చాలా యూస్ఫుల్ అయినటువంటి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనే టాపిక్ నుంచి మనం బిట్స్ అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ విధంగా బిట్స్ అడుగుతున్నారు అనే ఆ విషయాన్ని మీకు దృష్టిలో పెట్టుకొని బిట్స్ అయితే నేను చేయడం జరిగింది. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ కంప్లీట్ చేస్తున్నాను. And previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. అండ్ ఇదే విధంగా ప్రతి టాపిక్కి సంబంధించి బిట్స్ అన్నీ కూడా కవర్ అయ్యే విధంగా మీ అందరికీ వీడియోస్ చేస్తున్నాను. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరికి సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేసేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లే లిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టాపిక్ని డిస్కస్ చేసేద్దామా? జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధాన మార్పు ఏది? ఫస్ట్ వన్ తరగతిలో అభ్యసనం, సెకండ్ వన్ ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం, థర్డ్ వన్ విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనం, ఫోర్త్ వన్ పుస్తకాల ద్వారా అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనము. సో ఇది మనం ఎందుకు తీసుకున్నాము? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇటువంటి క్వశ్చన్స్కి, ఇటువంటి టాపిక్స్లో క్వశ్చన్స్కి మనం ఏ విధంగా చేయాలి అంటే మీకు ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మన మైండ్తో ఆలోచించాలండి. ఇటువంటి క్వశ్చన్స్ ఎప్పుడు కూడా గుడ్డిగా మనం టెక్స్ట్ బుక్లో చదివింది నమ్మకూడదు. మన మైండ్తో ఆలోచిస్తే ఆటోమేటిక్గా మనకు ఆన్సర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక ఎగ్జామ్కి వెళ్ళామనుకోండి, అక్కడ మనకి అన్ని ఎలిమినేట్ ప్రాసెస్లో కూడా మనము రెండు తీసేయగలం, పూర్తిగా రెండు తీసేయగలం. కానీ రెండు వచ్చేసరికి సేమ్ ఒకేలా ఉంటాయి, అదా ఇదా అదా ఇదా అని కన్ఫ్యూజ్ అవుతాం. అటువంటప్పుడు మీ మైండ్ని యూజ్ చేయండి. మీ మైండ్ ఏదైతే చెప్తుందో అది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాము, ఇక్కడ తరగతి గదిలో అభ్యసనం అండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రతిపాదించిన ప్రధానమైనటువంటి మార్పు ఏంటి? తరగతిలో అభ్యసనం అంటే తరగతిలో అభ్యసనానికి మనకి ఇప్పుడు రూల్స్ అనేవి ఇవ్వలేదు, ఎందుకంటే పిల్లలు ఆడుతూ చదువుకోవాలి కాబట్టి దీన్ని మనము ఎలిమినేట్ చేసేద్దాము. సెకండ్ వన్ ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం అన్నారు. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం అనేది సగం మాత్రమే జరగాలండి, మిగతా సగం అంతా పరిసరాలతో జరగాలి ఇప్పటి విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం. కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేసేద్దాము. నెక్స్ట్ విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనము. సో ఇది మనకి కరెక్ట్ అవుతుంది, దీన్ని ఒక పక్కన పెడదాము. నెక్స్ట్ ఫోర్త్ వన్ పుస్తకాల ద్వారా అభ్యసనము. మనకు పుస్తకాల ద్వారా ఎంత అంటే తెలుస్తుంది? Only zero point twenty five మాత్రమే మనకి పుస్తకాల ద్వారా తెలుస్తుందండి. మిగతాది కూడా మొత్తం కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మనకి ఓన్లీ ఈ యొక్క సామాజిక పరిసరాలు, మనం పరిసరాలను చూసి నేర్చుకోవడం మాత్రమే తెలుస్తుంది. మనం పెద్దవాళ్ళం కాబట్టి ఎలా అయినా చదువుకుంటాం, బట్ పిల్లలు ఏంటంటే వాళ్ళు పరిసరాలతో లీనమైపోయి వాళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఇటువంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా సరే మనం మైండ్తో ఆలోచిస్తే ఈజీగా ఆన్సర్ అనేది చేసేయచ్చు. సో మనకి విస్తృత సామాజిక పరిసరాల అభ్యసనం అనేది ప్రధాన మార్పు అనేది మీరు గమనించండి. So next question, second question, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఒకటి రెండు తరగతుల్లో ఉండవలసిన మదింపు ఏది? ఫస్ట్ వన్ సిలబస్ ఆధారంగా, సెకండ్ వన్ సరళమైన రాత పరీక్ష లేదా మౌలిక పరీక్ష ఆధారంగా. మౌలిక అంటే ఇక్కడ మౌలిక కాదండి, ఇక్కడ మౌఖిక అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ మౌఖిక పరీక్ష, ఫోర్త్ వన్ ఎలాంటి పరీక్ష లేకుండుట. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. సో మనకి correct answer fourth one. Same దీనికి కూడా అంతేనండి. మీకు రెండు ఆలోచనలోకి వచ్చి ఉంటాయి. ఏంటేంటి? మౌఖిక పరీక్ష అయి ఉండొచ్చు, అలాగే ఎలాంటి పరీక్ష లేకుండా కూడా అయి ఉండొచ్చు. ఈ రెండు మీకు మైండ్లోకి వచ్చాయి కదా. సో ఈ రెండింట్లో ఏది అని మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. సో సిలబస్ ఆధారంగా ఇది చిన్నపిల్లలకి అంత అవసరమే లేదు. సరళమైన రాత పరీక్ష లేదా మౌలిక పరీక్ష, అసలు రాత పరీక్ష అనేది మనం చిన్నపిల్లలకి పెట్టవలసిన అవసరమే లేదు. సో ఈ రెండు మనము ఎలిమినేట్ చేసేసాము. బట్ ఈ రెండింట్లో మనకి ఏది కరెక్ట్ ఆన్సర్, అదా ఇదా అదా ఇదా అనేసి మనము బాగా అనుకుంటాం. కాబట్టి చిన్న పిల్లలకు వచ్చేసరికి మనకి పరీక్షలు లేకుండా అనేది మనకి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రకారం ఒకటి రెండు తరగతుల్లో ఉండవలసిన మదింపు మస్టర్ షుడ్గా ఎలాంటి రాత పరీక్ష లేకుండానే వాళ్ళకి ఎలాంటి పరీక్ష, ఇన్ కేస్ మౌఖిక పరీక్ష అవనివ్వండి, అది రాత పరీక్ష అవనివ్వండి, ఆ రెండు కూడా లేకుండా చేయటం అనేది మనకి అవసరమైన మదింపండి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question, third question. ఇంకా ఎవరైనా ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఎక్కువైపోయింది అనుకుంటున్నారా? అంటే మీ అందరికీ అర్థం అవడం కోసం ఎంత సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీ అందరి కోసం కూడా చేస్తున్నాను. So third question, N C F two thousand five ప్రకారం బోధనా ఉద్దేశం ఏది? ఫస్ట్ వన్ శిశువు తన సామర్థ్యాల కంటే ఎక్కువ సాధించినట్లుగా చేయడము. సెకండ్ వన్ విద్యార్థులను పరీక్షలకు తయారు చేయడము. థర్డ్ వన్ జ్ఞాన నిర్మాణము. ఫోర్త్ వన్ విద్యార్థులకు సరైన జ్ఞానాన్ని అందించడము. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ థర్డ్ వన్ జ్ఞాన నిర్మాణం అండి. పిల్లల్లో రెండు వేల ఐదు ఎన్సీఎఫ్ మనకి ఏం చెప్తుంది అంటే ముఖ్యమైన బోధనా ఉద్దేశం జ్ఞాన నిర్మాణాన్ని పిల్లల్లో పెంపొందించుట. విద్యార్థులకు సరైన జ్ఞానం ఎలాగో అందిస్తామో దాని నుంచి వాళ్ళు ఎంత జ్ఞానం అనేది పొందారు అనే దాన్ని మనము జ్ఞాన నిర్మాణం అని అంటాము. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి. ఈ రెండు మీకు మైండ్లో ఉంటాయి, కానీ కరెక్ట్గా ఆలోచిస్తే మనకి కరెక్ట్ ఆన్సర్ అనేది తెలిసిపోతుంది. శిశువు తన సామర్థ్యాల కంటే ఎక్కువ సాధించినట్లుగా చేయడం అవసరం అంటారా? ఒకటి రెండు తరగతులు, ఒకటి రెండు మూడు నాలుగు తరగతులు వాళ్ళ చదువు కంటే ఎక్కువ చదవాలనేసి మనం ఫోర్స్ చేయడం అది అవసరం లేదు. సో దీన్ని ఎలిమినేట్ చేసేద్దాము.
సెకండ్ వన్ విద్యార్థులను పరీక్షలకు తయారు చేయడం. వాళ్ళ పరీక్షలు రాస్తాయంటే రాయకపోతే ఏంటి, అవి టెన్త్ క్లాస్ ఏమైనా మెయిన్ ఎగ్జామినేషన్స్, వాళ్ళకి ర్యాంక్స్ రాకపోతే ఇంటర్లో జాయిన్ చేసుకోరు అనడానికి. సో అది కూడా మనకి అవసరం లేదు. బట్ మనం ఇక్కడ వాళ్ళకి ఎంత జ్ఞానం అనేది వాళ్ళు తెలుసుకోగలిగారు, వాళ్ళకి ఎంత జ్ఞానం వచ్చింది అనేది మనకి మెయిన్ మస్ట్ అండ్ షుడ్గా ఇంపార్టెంట్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అవుతుందండి. So next question, fourth question, N C F two thousand five ప్రకారం పాఠశాల వ్యవస్థ దేనిని సూచిస్తుంది? సో ఫస్ట్ వన్ అంతర్జాతీయ అవగాహన, సెకండ్ వన్ జాతీయ సామరస్యము, థర్డ్ వన్ దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య, ఫోర్త్ వన్ దేశంలోని వివిధ ప్రాంతాల్లో పోల్చదగిన నాణ్యతకు భరోసా ఇచ్చుట. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, దేశంలోని వివిధ ప్రాంతాలలో పోల్చదగిన నాణ్యతకు భరోసా ఇచ్చుట. అంటే ఏంటి, దేశంలో ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే మన విద్య, మన దేశంలో విద్య అనేది, మన దేశంలో మన ప్రాంతంలో విద్య అనేది నాణ్యత ఉండాలి అని మనకి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం పాఠశాల వ్యవస్థ అనేది దీన్ని సూచిస్తుందండి. జాతీయ సామరస్యము, అంతర్జాతీయ అవగాహన, దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య, ఇది మనము ఇవ్వలేమండి, అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్యని ఇవ్వలేము. కానీ విద్యలో నాణ్యత మనకి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి మనకి ఫోర్త్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకు ఇవ్వలేము దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య అనేది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక కొండజాతి ప్రజలను తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి మన భాష అర్థం కాదు, వాళ్ళకి నాలెడ్జ్ చాలా చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మన నాలెడ్జ్తో కంపేర్ చేసుకొని మనకి ఇచ్చినటువంటి నాలెడ్జ్ని వాళ్ళకి ఇచ్చేసి చేసామనుకోండి, వాళ్ళకు ఉన్నది కూడా వాళ్ళు చదివింది కూడా పోతుంది. కాబట్టి ఎక్కడ ఉన్న ప్రాంతంలో వాళ్ళకి ఆ వాటికి తగ్గట్టు మనమైతే విద్యను అందించాలి. కానీ ఇతర ప్రాంతాలతో చూసుకుంటే నాణ్యమైన విద్య మనం ఎంత క్వాలిటీ ఎంత క్వాలిటీతో మనం విద్యను అందిస్తున్నాం అనేది చాలా important. So next question, fifth question, N C F two thousand five పౌరశాస్త్రమును ఏ పేరుతో పిలవమని కోరింది? ఫస్ట్ వన్ సామాజిక శాస్త్రము, సెకండ్ వన్ రాజనీతి శాస్త్రము, థర్డ్ వన్ మానవ శాస్త్రము, ఫోర్త్ వన్ జనాభా విద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇది చాలా ఈజీ క్వశ్చన్ అండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి రాజనీతి శాస్త్రము. చెప్పామా? మనకి పౌరశాస్త్రానికి ఇంకొక పేరేంటండి? రాజనీతి శాస్త్రము. సామాజిక శాస్త్రం ఎలా అవుతుంది? కాదు కదా. అలాగే మానవ శాస్త్రము సైన్స్ కాదు కదా. నెక్స్ట్ జనాభా విద్య అసలు కాదు కదా. సో రాజనీతి శాస్త్రాన్ని మనము పౌరశాస్త్రము అని అంటాము. పౌరుల గురించి తెలిపే శాస్త్రము, పౌరుని యొక్క హక్కుల గురించి తెలిపే శాస్త్రము. సో దీన్ని మనము రాజనీతి శాస్త్రము అంటాము. So next question, sixth question, N C F two thousand five యొక్క స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? ఇటువంటి క్వశ్చన్స్ మనకి గన్ షాట్ క్వశ్చన్స్, దీనికి మార్పులు చేర్పులు అనేవి ఏమీ ఉండవు. ఇది న్యూ సిలబస్ ప్రకారం తయారు చేసిందే. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. So option one professor S Pal, second one professor Amartya Sen, third one professor Ramamurthy, fourth one professor Kapil Sibal. So correct ఆన్సర్ని చేసేయండి ఫ్రెండ్స్. సో మీ అందరూ ఇది కరెక్ట్ ఆన్సరే చేస్తారనుకుంటున్నాను. So first one professor S Pal అండి. సో ఇది మనకి correct answer. Next question, seventh question, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు చట్టం ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఏర్పాటు అయింది? So option one eighty five, option two eighty seven. ఇక్కడ టూ త్రీ రెండు ఒకేలా ఇచ్చారు. సో కొంచెం మిస్టేక్ వచ్చింది. So second one eighty six, third one eighty seven, fourth one eighty eight. మీరు ఆన్సర్ని ఈ విధంగా రూపంలో ఎయిటీ సెవెన్ అయితే ఎయిటీ సెవెన్ అని, ఎయిటీ సిక్స్ అయితే ఎయిటీ సిక్స్ అని ఇలా మీరు కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సెకండ్ అండి, ఎయిటీ సిక్స్ అండి. So next question, N C F two thousand five ప్రకారం భాషా సామర్థ్యాలను అభివృద్ధి పరచుటకు సృజనాత్మక కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించవలసిన తరగతి గది వ్యూహము ఏది? సో ఫస్ట్ వన్ ప్రాంతీయ భాష, సెకండ్ వన్ మాతృభాష, థర్డ్ వన్ బోధనా మాధ్యమము, ఫోర్త్ వన్ బహుభాషాతత్వము. సో ఇది మీరు క్వశ్చన్ని వన్స్ ట్వైస్ చదివారంటే ఆన్సర్ అనేది ఈజీగా గెస్ చేయగలుగుతారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, బహుభాషాతత్వాన్ని మనము ఈ యొక్క తరగతి గదిలో ఉపాధ్యాయుడు అనేది సమయస్ఫూర్తితో సృజనాత్మకతతో సృజనాత్మకతతో అయితే ఉపాధ్యాయుడు మెలగవలసి ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బహుభాషాతత్వం అండి. So next question, ninth question, భారం లేని చదువు దీనికి శీర్షిక. శీర్షిక అంటే ఏంటి? పేరు కదా. సో పేరు పెట్టండి. ఫస్ట్ వన్ యశ్పాల్ కమిటీ నివేదిక, సెకండ్ వన్ కొఠారి కమిషన్ నివేదిక, థర్డ్ వన్ రామమూర్తి కమిటీ నివేదిక, ఫోర్త్ వన్ ప్రపంచ అభ్యసన సదస్సు నివేదిక. సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ యశ్పాల్ కమిటీ నివేదిక. యశ్పాల్ కమిటీ నివేదికనే భారం లేని చదువు శీర్షిక అని. భారం లేని అభ్యసనం, భారం లేని చదువు అంటే ఏంటి? యశ్పాల్ కమిటీ నివేదిక. So next question, tenth question, N C F two thousand five ను నిర్మించినది ఏది? First one N C T E, second one N C E R T, third one N U E P A, fourth one C A B E. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేనున్నది పల్లెటూరు కాబట్టి ఇలాంటి కోకిలలు కాకులు ఇవన్నీ కూడా రాగాలైతే మీకు వినిపిస్తాయి, దాన్ని పట్టించుకోకండి. మీరు క్వశ్చన్ మాత్రమే పట్టించుకోండి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి సెకండ్ వన్ అండి, ఎన్సీఈఆర్టీ ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ని నిర్మించినది. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ని ఎన్సీఈఆర్టీ నియమించినది. ఇది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. So next question, N C F two thousand five ప్రకారం ఆరోగ్యము మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. ఫస్ట్ వన్ ప్రాథమిక, సెకండ్ వన్ ప్రాథమికోన్నత, third one secondary, fourth one ఉన్నత సెకండరీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ ఉన్నత సెకండరీ. ఆరోగ్యము మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయముగా ఏ స్థాయిలో ఉండాలి? ఉన్నత సెకండరీ స్థాయిలోనే ఉండాలి. ఎందుకు అంటే ఆరోగ్య విద్య అలాగే వ్యాయామ విద్య అనేది పిల్లలకు చెప్పినా వాళ్ళకి అంతగా అర్థం కాదు, వాళ్ళంత యాక్టివిటీస్ చేయలేరు. కాబట్టి మనకి ఉన్నత సెకండరీలో వాళ్ళకి దాని గురించి పూర్తి అవగాహన అయితే మనము ఇవ్వాలి. కాబట్టి ఉన్నత సెకండరీ అని మీరు ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, twelfth question, N C F two thousand five రెండవ అధ్యాయం దీని గురించి చర్చిస్తుంది. ఫస్ట్ వన్ అభ్యసన మరియు జ్ఞానము, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ తరగతి గది ఒక వాతావరణము, ఫోర్త్ వన్ సంస్థాగత సంస్కరణలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, మూల్యాంకనం గురించి ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు రెండవ అధ్యాయం అనేది మూల్యాంకనం గురించి చర్చిస్తుంది. ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు రెండవ అధ్యాయం మనకి దేని గురించి చర్చిస్తుంది? మూల్యాంకనం గురించి చర్చిస్తుంది. So next question, thirteenth question, N C F two thousand five ప్రకారం మూడు నాలుగు ఐదు తరగతులకు ఇంటి పనిని ఇవ్వవలసిన సమయం ఏది? ఇంటి పనికి ఇంటి పనికి ఇవ్వవలసినటువంటి సమయం ఏది? ఫస్ట్ వన్ ఇంటి పని అసలు ఇవ్వకూడదు. సెకండ్ వన్ వారానికి రెండు గంటలు సరిపోతుంది. థర్డ్ వన్ ప్రతిరోజు ఒక గంట. ఫోర్త్ వన్ రెండు రోజుకు రెండు గంటలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వారానికి రెండు గంటలు. కానీ ఇది ఎవరైనా అమలు చేస్తున్నారంటారా? అస్సలు లేదు, నాకైతే అస్సలు అనిపించట్లేదు. మా బాబు వాడు యూకేజీ చదువుతున్నాడు, వాడికే ఓ చాలా నాలుగు నోట్సులు కంప్లీట్ చేసేమని ఇస్తున్నారు రోజుకి. ఇదైతే ఎవరు అమలు చేయట్లేదని నాకు అనిపిస్తుంది. బట్ మనకు ఆన్సర్ వచ్చేసరికి వారానికి రెండు గంటలండి. అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం మూడు నాలుగు ఐదు తరగతులకు ఇంటి పనికి ఇవ్వవలసిన సమయం ఎంత అంటే వారానికి రెండు గంటలు. సో ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question, fourteenth question, మూల్యాంకనం పరీక్షల గురించి ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయం కానిది ఏది? సో ఆప్షన్ వన్ పుస్తకారా పుస్తకాధారిత పరీక్షలను అమలు చేయటం, సెకండ్ వన్ మౌఖిక పరీక్షలను తొలగించడం, థర్డ్ వన్ స్వల్పకాలిక పరీక్షల కొనసాగింపు, ఫోర్త్ వన్ దీర్ఘకాలిక పరీక్షల కొనసాగింపు. ఈ కొంచెం ఈ పక్షులు మనల్ని ఎక్కువగానే డిస్టర్బ్ చేస్తున్నాయి కదా, ఏం పట్టించుకోకండి, మీరు క్వశ్చన్స్ చూసుకోండి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, పుస్తకారా పుస్తకాధారిత పరీక్షలను మాత్రమే అమలు చేయడం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పుస్తకాలను ఆధారంగా చేసి మనకి పరీక్షలను అమలు చేయడం అనేది ఈ యొక్క మూల్యాంకనం పరీక్షల గురించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క అభిప్రాయం అండి. So next question, fifteenth question, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రాధాన్యత అంశం ఏది? ఫస్ట్ వన్ సమాచార బదిలీ, సెకండ్ వన్ సిలబస్ పూర్తి చేయడం, థర్డ్ వన్ జ్ఞాన నిర్మాణము, ఫోర్త్ వన్ కంఠస్థం చేయించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఆల్రెడీ దీని గురించి నేను ఇంతకు ముందు ఒక క్వశ్చన్ ఇచ్చాను. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి జ్ఞాన నిర్మాణం, పిల్లల్లో జ్ఞానం ఎంత అయితే ఉంది అనేది మనకి ఇంపార్టెంట్. కాబట్టి ఈ సమాచార బదిలీ, సిలబస్ పూర్తి చేయడం, కంఠస్థం చేయడం ఇవన్నీ మనకు అవసరం లేదండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రాధాన్యత అంశం ఏది అంటే జ్ఞాన నిర్మాణం, ముఖ్యంగా మనకి జ్ఞాన నిర్మాణం. So next question, sixteenth question, N C F two thousand five ప్రకారం వన్ టు ఫిఫ్త్ ఒకటి నుంచి ఐదు తరగతులకు సంవత్సరానికి ఎన్ని గంటల బోధన చేయాలి? ఇటువంటి క్వశ్చన్స్ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, అసలు కన్ఫ్యూజ్ కావద్దు. దీనికి మనకి ట్రిక్స్ కానీ టిప్స్ కానీ ఇలాంటివి కూడా అసలు ఏం పని చేయవు. మన మైండ్లో ఇది ఎక్కించుకోవాల్సిన ఇటువంటి టాపిక్స్ అయితే మనకి ఈ నెంబర్స్ అవనివ్వండి, ఇయర్స్ అవనివ్వండి, ఇలాంటివి మనము ఖచ్చితంగా అయితే మన మైండ్లో ఎక్కించుకోవాలి. So first one seven fifty hours అండి, ఏడు వందల యాభై గంటలు, సెకండ్ వన్ ఎనిమిది వందల గంటలు, థర్డ్ వన్ వెయ్యి గంటలు, ఫోర్త్ వన్ తొమ్మిది వందల గంటలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ ఎనిమిది గంటలు ఎనిమిది వందల గంటలండి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతులకు సంవత్సరానికి ఎనిమిది వందల గంటలు బోధన అనేది చేయాలి. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, seventeenth question, రెండు వేల ఐదు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం తయారీలో మార్గదర్శక సూత్రం కానిది ఏది? ఫస్ట్ వన్ సామాజిక భాగస్వామ్యం అభ్యసనం, సెకండ్ వన్ శిశు కేంద్ర అభ్యసనం, థర్డ్ వన్ కృత్యాధార అభ్యసనం, ఫోర్త్ వన్ ఉపాధ్యాయ మరియు శిశు కేంద్ర అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి కానిది ఇచ్చారు, కానిది అంటే ఇందులో అయినవన్నీ మనం ఎలిమినేట్ చేసేయాలి. సో సామాజిక భాగస్వామ్య అభ్యసనం ఉందండి, నెక్స్ట్ శిశుకేంద్ర అభ్యసనం చేయాలి, కృత్యాధార అభ్యసనం చేయాలి. కాబట్టి కానిది అడిగాడు కాబట్టి ఉపాధ్యాయ మరియు శిశుకేంద్ర అభ్యసనం, శిశుకేంద్ర అభ్యసనం మాత్రమే కరెక్ట్, ఉపాధ్యాయ కూడా కలిపాడు కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది, దీనికి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. So next question, eighteenth question, N C F two thousand five steering కమిటీలోని సభ్యులు చైర్మన్తో కలిపి ఎంతమంది ఉండాలి? First one thirty five, second one thirty four, third one thirty six, fourth one thirty three. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ మెంబర్స్ అండి. చైర్మన్తో కలిపి సభ్యులు మొత్తం ముప్పై ఐదు మంది అయితే ఉండాలి. స్టీరింగ్ కమిటీలోని సభ్యులు ప్లస్ చైర్మన్తో కలిపి ఎంతమంది? Thirty five members. So next question, nineteenth question, civilization civilization of progress గ్రంథకర్త ఎవరు? సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెసెస్ గ్రంథకర్త గ్రంథకర్త ఎవరు? First one Tagore, second one Mahatma Gandhi, third one Vivekananda, fourth one Yash Pal. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి, వీడియోని లైక్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఠాగూర్ గారండి. సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెస్ గ్రంథకర్త ఎవరు అంటే మనకి ఠాగూర్ గారు. ఠాగూర్ అనేది సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెస్ అనే గ్రంథాన్ని రచించారు. సో ఎక్కడితో మనకి ఈ యొక్క N C F two thousand five topic నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం కంప్లీట్ చేశాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అలాగే ఇప్పటితో ఈ వీడియోని ఆఫ్ చేస్తున్నాను. Bye friends.